Hyderabad B J P రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో బీజేపీ ఓబీసీ మోర్చా నేతలు సంబరాలు జరిపారు. కేంద్ర ప్రభుత్వం జనగణనలో భాగంగా కులగణన చేయాలని నిర్ణయించడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఓబీసీ మోర్చా నేతలు. మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు బీజేపీ కార్యకర్తలు. బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓబీసీ మోర్చా, ఓబీసీ మోర్చా, డాక్టర్ లక్ష్మణ్ అన్న నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై.
సామాజిక న్యాయానికి కులగణన చేయడంతో బలం చేకూరుతుందని అన్నారు BJP MP Laxman. అన్ని వర్గాలకు శ్రేయస్సు కలిగించే నిర్ణయమన్నారు. తెలంగాణలో జరిగినట్టే దేశవ్యాప్తంగా కులగణన జరగాలని రేవంత్ రెడ్డి, Rahul Gandhi అనడం అర్థం లేదంటున్నారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో ఎందుకు కులగణన చేయలేదో Rahul Gandhi చెప్పాలంటున్న ఎంపీ లక్ష్మణ్తో మా ప్రతినిధి మహేష్ ఫేస్ టు ఫేస్.
జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. దీనిపైన కాంగ్రెస్ మా యొక్క ఒత్తిడి మూలానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చిందని చెప్పేసి చెప్తున్నటువంటి నేపథ్యం. దీనిపైన మనతో మాట్లాడేందుకు బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు ఎంపీ లక్ష్మణ్ గారు ఉన్నారు. వారిని అడిగి మిగతా వివరాలు తెలుసుకున్నాం.
ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షునిగా, రాజ్యసభ సభ్యునిగా నేను నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. వారు తీసుకున్నటువంటి ఒక చరిత్రాత్మక నిర్ణయం ఇది. చరిత్ర పుటల్లో లిఖించే రోజు ఇది. ఆడలేక మధ్యలో ఓడినట్టు కాంగ్రెసు వారు అమ్మ పెట్టదు అడుగు తినేది అన్నట్టు మీరు ఎన్నడూ కూడా అరవై సంవత్సరాల అధికారంలో ఉండి చేయని పని వాళ్ళ మోదీ గారు చేస్తే జీర్ణించుకోలేకపోతున్నారు. దాన్ని రకరకాలుగా అభివర్ణిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ కాంగ్రెస్కు బీసీల గురించి కానీ కులగణన గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు లేదు.
తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈరోజు కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. లేకుంటే వాళ్ళు ఉన్నటువంటి సంకీర్ణ ప్రభుత్వం కూలిపోయేటువంటి ప్రమాదం ఉందన్నటువంటి భయంతో ఈ నిర్ణయం తీసుకుంది.
డెబ్బై ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకున్న నిర్ణయాన్ని మోదీ గారు తీసుకోవడాన్ని మీరు జీర్ణించుకోలేకపోవడం. మోదీ గారు అనుకున్నది సాధిస్తారు, అసాధ్యం అనుకున్నదాన్ని సాధ్యం. మహిళా రిజర్వేషన్లు మీరు హామీ ఇచ్చారు, బిల్లు పెట్టారు, బిల్లు మీ మిత్రపక్షాలు చింపేసినాయి. కానీ ఇవాళ మోదీ గారు ఇవాళ వక్ఫ్ బిల్లు పెడితే నితీష్ కుమార్ గారు సమర్థించారు, Chandrababu నాయుడు టీడీపీ సమర్థించింది. ఆ రకంగా అన్ని వర్గాల మెప్పు పొంది మచ్చిక చేసుకొని దేశ హితం కోసం పనిచేసే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మీ మాదిరిగా అధికారాన్ని అంటిపెట్టుకోవడానికి రాజ్యాంగాన్ని మరి తూట్లు పొడిచింది మీ చరిత్ర, ఎమర్జెన్సీ విధించి కుర్చీని కాపాడుకుంది మీ చరిత్ర. అంటే నరేంద్ర మోడీ గారు కుర్చీ గురించి కాదు, దేశం గురించి ఆలోచన.
Rahul Gandhi ని ఈరోజు మోడీ అనుసరిస్తున్నారని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాట.
Rahul Gandhi ని అనుసరిస్తే మాకు డిపాజిట్లు దక్కవు, గుండు సున్నాలే సాధిస్తాం. మూడు సార్లు ఢిల్లీలో పోటీ చేస్తే Rahul Gandhi నాయకత్వంలో మూడు సార్లు సున్నా సీట్లు వచ్చాయి. వరుస క్రమంగా పార్లమెంటుకు Rahul Gandhi నాయకత్వంలో పోటీ చేస్తే మరి ఒక్కసారి కూడా గెలవలేదు. నరేంద్ర మోడీ గారు వరుస క్రమంలో మూడోసారి గెలుస్తూ వచ్చారు. మోదీ గారికి మరి రాహుల్ గాంధీతో పోలిక లేదు. నక్కకు నాగలోకానికి ఉన్న తేడా.
ఈ కులగణనకి తెలంగాణ ఒక రోల్ మోడల్ అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి అన్నటువంటి నేపథ్యం.
ఆ రోల్ మోడల్ మేము అనుసరించదలుచుకోలేదు. ఎందుకంటే ఆ రోల్ మోడల్ పేరు మీద ముస్లింల ఓట్ల కోసం ముస్లిమ్స్ అందరికీ బీసీ లాంటి మీరు సర్వేలు చూపిస్తున్నారు. అంతేకాదు, మీరు చేసిన సర్వేలు కులాల మధ్యలో పంచాయతీలు పెట్టి వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అని చెప్పి పంచాయతీలు పెట్టిన రోల్ మోడల్ మాకు అవసరం లేదు.
సార్, అంటే చివరిగా చెప్పండి, అసలు ఎప్పుడు ప్రారంభమవుతుంది ఇప్పుడు ఈ జనగణన అనేది, ఎప్పుడులోగా పూర్తవుతుంది? ఒక రోడ్ మ్యాప్ అంటూ ఏమైనా ఉందా?
త్వరలోనే అది ప్రారంభమవుతుంది. దాన్ని పకడ్బందీగా మరి అన్ని హంగులతో పూర్తి అన్ని విభాగాలను పరిగణలో తీసుకొని ఇది హోంశాఖ మాతృత్వంలో జరిగేటువంటి సెన్సస్ ఖచ్చితంగా పకడ్బందీగా శాస్త్రీయ పద్ధతిలో పూర్తి అధ్యయనంతో ఇది జరుగుతుంది.
కెమెరామెన్ నవీన్తో మహేష్, NTV, హైదరాబాద్.